ఒక భరోసా ఉంటుంది. కాబట్టి ఇది ఒక దీవెనకరమైన కుటుంబం అని అవతల వాడు అనుకుని అటువంటి స్థితిలో నువ్వు జీవిస్తున్నావా? లేదు, లేదు. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు సంబంధాలు చూసి పెట్టడానికి భయం వేస్తుందండి. ఫలానా దగ్గర ఒక కుటుంబం ఉంది, నేను ఒకరికి మాట సాయం చేశాను, ఆ కుటుంబం ఉంది చూసుకొని మాట్లాడుకోండి, క్యాథలిక్ చేసుకోవాలి కదని చెప్పినందుకు తర్వాత గొడవలు గొడవలు గొడవలు. వాళ్ళు వచ్చి అంటారు మీరే కదండి చూసి పెట్టారు సంబంధం అంటారు. నేను పంతుల్లాగా అదిగో సుక్కాన్ని చూపించాను, కానీ మీరు ఎన్ని చుక్కలు చూపించుకుంటారో నాకేం తెలుసు అన్న.